బాబాయ్ పాడండి.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ ఆ ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటకు ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకు ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడపానలమెంతో, మానవ కళ్యాణం కోసం పనముట్టిన రక్తము ఎంతో, మానవ కళ్యాణం కోసం పనముట్టిన రక్తము ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. ఆ ఆ రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోత తల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ఉన్మాదుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడపానలమెంతో, అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటుకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ ఆ కరువంటూ కాటుకమంటూ కనిపించని కాలాలెప్పుడు, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యము ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యము ఎంతో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో.